ఇప్పుడు భవ్యంగా ముస్తాబవుతున్న అయోధ్య రామ మందిర నిర్మాణానికి అనేక మంది వారి వారి స్థాయిలలో తమ తమ పాత్రలను పోషించారు. అందులో సాధువులు, మహంతులు, నాయకులు, అధికారులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు, జిల్లా కోర్టు, సుప్రీంకోర్టు, మన ప్రధాని మోడీ గారు, యూపీ ముఖ్యమంత్రి యోగి ఇలా ఎందరో మంది సహాయ సహకారాలు ఉన్నాయనడానికి సందేహం లేదు. ఆనాటి దేశ ప్రధాని నెహ్రూ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన గోవింద్ పంత్ సూచనలను ఒక అధికారి పాటించినట్లయితే లేదా వినని కారణంగా రాజీనామా చేసి ఉంటే నేడు రామమందిర నిర్మాణం అవ్వకపోయేది. వీరందరి మధ్య మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ప్రముఖ పాత్ర కేకే నాయర్. ఆనాటి ఫైజాబాద్ జిల్లా అనగా నేటి ayodhya కు డిప్యూటీ మేయర్గా పనిచేయడం జరిగింది. వీరి కారణంగానే డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితమే రామమందిర నిర్మాణానికి పునాది ఏర్పడింది. అయోధ్య రామమందిర నిర్మాణంలో కేకే నాయర్ పాత్రను తెలుసుకోవాలంటే మనం డెబ్బై నాలుగు సంవత్సరాలు వెనక్కు వెళ్ళాలి. ఆ సమయంలో ayodhya లో బాబ్రీ మసీద్ కనిపించేది. ayodhya అనే పేరుకు బదులుగా ఫైజాబాద్ అనే పేరు అధికారికంగా వినిపించేది. ఆ ఫైజాబాద్కు డిప్యూటీ మేయర్గా కేకే నాయర్ పనిచేసేవారు. వారి పూర్తి పేరు కాణాంగనాథ కరుణాకరన్ నాయర్. కేరళ రాష్ట్రానికి చెందిన వీరి విద్యాభ్యాసం ఇంగ్లాండ్లో కొనసాగింది. అప్పట్లో ఐఏఎస్కు బదులుగా ఐసీఎస్ ద్వారా ఎంపిక చేసేవారు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం బ్యాచ్కు చెందిన వీరు యూపీ కేడర్ ఐసీఎస్గా ఉద్యోగ ధర్మాన్ని మొదలుపెట్టడం జరిగింది. తేదీ ఒకటి ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన వారు ఫైజాబాద్ డిప్యూటీ మేయర్గా బాధ్యతలను స్వీకరించారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంన శ్రీరామ మందిర నిర్మాణానికి సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు ద్వారా వెలువడిన సుమారు వెయ్యి పేజీల తీర్పునందు కేకే నాయర్ పాత్ర గురించి సవివరంగా పేర్కొన్నారు. ఆ తీర్పులో ఇరవై తొమ్మిది నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంన ఎస్పీ కృపాల్ సింగ్ గారు ఫైజాబాద్ డిప్యూటీ మేయర్ కేకే నాయర్కి ఒక లేఖ రాయడం జరిగింది. అందులో, నేను ఈరోజు సాయంత్రం రామజన్మభూమి మరియు బాబ్రీ మసీదు చూడటానికి వెళ్ళాను. అక్కడ మసీదు పరిసరాల్లో అనేక హోమకుండాలని చూశాను. అవి ప్రాచీనమైన రీతిలో నిర్మించబడి ఉన్నాయి. అక్కడే కొన్ని ఇటుకలు మరియు సున్నాన్ని కూడా గమనించాను. వారు ఆ చోటే ఒక పెద్ద హోమకుండాన్ని కట్టే యోచనలో ఉన్నారని అర్థమయ్యింది. పూర్ణిమ రోజున పెద్ద ఎత్తున కీర్తనలు మరియు యజ్ఞం చేసుకొనుటకు సన్నద్ధంగా ఉన్నారని తెలపడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పులో రాసి ఉన్న విషయం ఏమిటంటే, ఎస్పీ డిప్యూటీ మేయర్కి రాసిన లేఖలలో పూర్ణిమ రోజున హిందువులు బలవంతంగా మసీదులో చొరబడి అక్కడ ప్రతిమను కూడా పెట్టాలని అనుకున్నారని తెలపడం జరిగింది. పదహారు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కేకే నాయర్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ హోంమంత్రిత్వ కార్యదర్శి గోవింద నారాయణ సాహాకి లేఖ రాశారు. అందులో విక్రమాదిత్యుడు నిర్మించిన రామమందిరాన్ని కూల్చేసి ఆ స్థలంలోనే వాటి శిథిలాలతోనే మసీదును నిర్మించాలని ఘంటాపథంగా పేర్కొన్నారు.
ఇదే లేఖలో నాయర్ గారు బాబ్రీ మసీద్కు సంబంధించిన ఎటువంటి ప్రమాద సంకేతాలు లేవని అక్కడి ఎస్పీ ఇచ్చిన సమాచారాన్ని ఊటంకిస్తూ తెలిపారు. కానీ ఇరవై రెండు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ తేదీన బాబ్రీ మసీదులో రాముని ప్రతిమ బయటపడింది. బాబ్రీ మసీదు యొక్క మధ్యలో ఉన్న గోళాకార పైకప్పు కిందన రాముని విగ్రహం కనిపించడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మనం పూజిస్తున్నామో అదే విగ్రహం ఇరవై రెండు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ప్రకటితమైందని అక్కడి ప్రజలు చెప్తారు. నిజమేమిటంటే బాబ్రీ మసీదు బయట భాగాన ram చబూతర్ ఉండేది. దీనిపైనే రాముని విగ్రహం అనేక ఏళ్ల నుండి పూజింపబడేది. అది నిర్మోహి అఖాడా వారి ఆధీనంలో ఉండేది. అయితే ఇరవై రెండు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ తేదీ రాత్రి ఆ విగ్రహము మసీదులోని మధ్య గోళాకార పైకప్పు కింది భాగంలో ప్రకటితమైంది. అయితే ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన అక్కడే ఉన్న ఎస్హెచ్ఓ రామ్దేవ్ దుబే గారి ఆదేశానుసారం ఒక ఎఫ్ఐఆర్ను రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో ఇరవై రెండు డిసెంబర్ రాత్రి సమయాన సుమారు యాభై నుండి అరవై మంది వ్యక్తులు ram చబూతరా దర్వాజా తాళాన్ని పగులగొట్టి మసీదు గోడను దాటుకుని వెళ్ళి అక్కడి ప్రతిమను ఉంచడం జరిగింది. అదే సమయంలో అక్కడ పనిచేస్తున్న కానిస్టేబుల్ ఆ జనాన్ని ఆపే ప్రయత్నం చేసినప్పటికీ సఫలం కాలేకపోయారు. ఆ కానిస్టేబుల్ ఉన్నతాధికారులకు సమాచారం అందించి ఎక్కువ సంఖ్యలో బలగాలు అవసరముందని తెలిపారు. వారు వచ్చే సమయానికే విగ్రహాన్ని మసీదులో ఉంచి వెళ్లిపోవడం జరిగిపోయిందని వారు తెలిపారు. అయితే దీనికి సంబంధించిన కేసులో హనుమాన్ గడి ప్రధాన పూజారి అయినటువంటి అభిరామ్ దాస్ మహంతిని ముఖ్య ఆరోపిగా చేర్చడం జరిగింది. ఆ తర్వాత వీరిని రామజన్మభూమి ఉద్ధారక్ ram బాబాగా జనులు పిలవడం జరిగింది. తేదీ ఇరవై రెండు డిసెంబర్న జరిగిన ఘటన అనంతరం మరుసటి రోజు అనగా ఇరవై మూడు డిసెంబర్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో సమాచారం దావానలంలా వ్యాపించింది. ఈ ఘటన ద్వారా కొందరు భయాందోళనలకు గురయ్యారు. మరికొందరు శ్రీరాముణ్ణి కీర్తిస్తూ భజనలు చేయడం ప్రారంభించారు. ఆ సమాచారం కేంద్ర ప్రభుత్వానికి అందడం జరిగింది. నాడు ప్రధానమంత్రిగా నెహ్రూ మరియు హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గోవింద్ వల్లభ్ పంత్ మరియు ఆ రాష్ట్ర హోంమంత్రిగా లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నారు. ayodhya లో ఎటువంటి అల్లర్లు జరగకుండా ఉండేందుకు పూర్వం ఏదైనా స్థితి ఉండేదో అదే విధంగా ఉంచేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. ఆనాటి హోంశాఖ కార్యదర్శి అయిన భగవాన్ సహాయ్ రాముని విగ్రహాన్ని మసీదు నుండి తీసి ram చబూతర్ పైనే తిరిగి యథాస్థితిలో ఉంచాలని ఆదేశిస్తూ లేఖలో తెలిపారు. దీనికి నాయర్ పై అధికారి ఆదేశాన్ని ఒప్పుకోకుండా జవాబుగా ఒక లేఖను రాస్తూ ఇలా చేయడం వల్ల ayodhya పరిసర ప్రాంతాల్లో చట్ట సంబంధమైన చిక్కులు ఏర్పడతాయని మరియు ఏ పూజారి కూడా మసీదులో ఉన్న విగ్రహాన్ని తీసి ram చబూతరపై ప్రతిష్ఠించడానికి సంసిద్ధంగా లేరని తెలపడం జరిగింది. నాయర్ అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ తోసిపుచ్చారు. అప్పటికే ప్రధానమంత్రి నెహ్రూ కూడా ముఖ్యమంత్రిపై ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మరోమారు ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ కేకే నాయర్కి లేఖను రాసినప్పటికీ నాయర్ దాన్ని అంగీకరించలేదు. నాయర్ ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ తేదీన రాసిన జవాబు లేఖలో ఇలా అన్నారు: ఒకవేళ రాముని విగ్రహం అక్కడి నుండి తీసేసి బయట పెట్టాలని అనుకున్నట్టయితే నాదొక చిన్న విన్నపాన్ని వినండి. నా స్థానంలో మరొక డిప్యూటీ మేయర్ను ఎంపిక చేసుకోండని నిర్భయంగా తేల్చి చెప్పారు. ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీలలో కేంద్ర ప్రభుత్వ హోం మంత్రిత్వ ప్రధాన కార్యదర్శి భగవాన్ సాహాకు లేఖ రాయడం జరిగింది. అందులో ayodhya లో జరిగిన ఘటన ఊటంకిస్తూ ప్రస్తుత తరుణంలో ఉన్న స్థితిని యథావిధిగా ఉంచుతూ విగ్రహం చుట్టూ ఇనుప కంచెల్ని ఏర్పాటు చేయాలని, కోర్టు నిర్ణయంపై ఆధారపడాలని, ఆ తీర్పుకు కట్టుబడి ఉండాలని మరియు మసీదులో ఉన్న విగ్రహానికి నైవేద్యాన్ని సమర్పించే ముగ్గురు మహంతులకు బదులుగా ఒకరిని అనుమతించాలని కోరారు. అంతేకాకుండా శాంతియుత వాతావరణం నెలకొల్పుకోవడానికి అధిక బలగాల పహారా ఉండాలని సూచనల్ని, సలహాల్ని తెలిపారు. లేఖ అందుకున్న ముఖ్యమంత్రి గోవింద్ పంత్ వద్ద రెండు దారులున్నాయి. ఒకటిది కేకే నాయర్ రాజీనామాని ఆమోదిస్తూ మరో అధికారిని వారి స్థానంలో నియమించి తాము అనుకున్న విధంగా మసీదులోని రాముని విగ్రహాన్ని ram చబూతర్ పైకి తీసుకురావడం. ఇక మరొకటి కేకే నాయర్ ఇచ్చిన సలహాలను పాటించడం. అయితే ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ కేకే నాయర్ ఇచ్చిన రెండవ సలహాని ఎంచుకొని అధికారులకు తక్షణమే ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత ఆ స్థానంలో నుండి విగ్రహాన్ని తీసే ఆలోచన ఎవ్వరికీ కలగలేదనే చెప్పాలి. దీనికి పర్యవసానంగానే అనేక ఏళ్లుగా సుదీర్ఘ వాద ప్రతివాదనలు విన్న పిదప రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంన సుప్రీంకోర్టు తన తుది తీర్పును వినిపించడం జరిగింది. తేదీ ఐదు మార్చి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ప్రధానమంత్రి పండిత్ నెహ్రూ రాసిన ఓ లేఖలో ఈ ఘటనను గుర్తు చేసుకుంటూ, ఈ ఘటన రెండు మూడు నెలల ముందు జరిగింది. దీనికి ఎంతగానో బాధపడ్డాను. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సాహసాన్ని ప్రదర్శించినప్పటికీ ఏం చేయలేకపోయింది. అక్కడి జిల్లా అధికారి తప్పుడు నిర్ణయం వల్ల జరగబోయే ఘటనను ఆపలేకపోయాము అని రాసుకొచ్చారు. స్వయాన ప్రధానమంత్రి కేకే నాయర్ పైన ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ అతడు లొంగలేదు. దాని కారణంగా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో కేకే నాయర్ను బలవంతంగా డిప్యూటీ మేయర్ పదవి నుండి రిటైర్మెంట్ ఇస్తూ తొలగించేయడం జరిగింది. ఆ తర్వాత వారు భారతీయ జనసంఘ్లో చేరి మొదటగా వారి భార్య అయిన సుశీలా నాయర్ గారిని కేసర్గంజ్ నుండి వరుసగా పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు మరియు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి సంవత్సరాలలో పోటీ చేసి పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నికయ్యారు. అదేవిధంగా బహిరస్ నుండి పోటీ చేసి పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో పార్లమెంటు సభ్యుడిగా కేకే నాయర్ గారు గెలుపొంది ayodhya పరిసర ప్రాంతాలకు సేవలందిస్తూ పెద్ద దిక్కుగా నిలిచారు. ఒకవేళ ఈ అధికారి ఆనాటి ప్రధానమంత్రి పండిట్ నెహ్రూ మరియు ముఖ్యమంత్రి గోవింద్ వల్లభ్ పంత్ ఆదేశాలకు లొంగి వారి ఆదేశాలను పాటించినట్లయితే ఇప్పుడు ఈ పరిస్థితి ఇలా ఉండకపోయేది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.